మేడం ఇక్కడ చూడండి ఒకసారి.
వచ్చిందా? అది కనెక్ట్ అయిందా?
అయింది, కనెక్ట్ అయ్యి చూస్తారు కూడా.
ఆయన ముంగడం లేదు.
ఇది పట్టుకో అన్న, నేను పట్టుకోనా, నేను దిగుతా.
రైట్, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ఈరోజు బీఆర్ఎస్ బీఆర్ఎస్ దళపతి, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఇప్పటి వరకు ప్రమాణ స్వీకారం చేయలేదు. ఏదైతే గెలుపొందిన తర్వాత, ప్రజా తీర్పు వచ్చిన తర్వాత ఆయనకి యాక్సిడెంట్ జరగడం, ఇన్సిడెంట్తో తుంటి ఎముకకు సంబంధించి సర్జరీ జరగడంతో ఇప్పటి వరకు రెస్ట్లోనే ఉన్నారు. ఈరోజు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మనం విజువల్స్ చూస్తోంది, బీఆర్ఎస్లో గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా అక్కడ చేరుకున్నారు. స్పీకర్ ఛాంబర్లో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ఈరోజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. రైట్, మనం విజువల్స్ చూస్తున్నాం. ఏదైతే ఈరోజు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు మాజీ సీఎం కేసీఆర్. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు ద్వారా తెలుసుకుందాం. రాజు,
కేసీఆర్ గా గజ్వేల్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత డిసెంబర్ ఏడున ఆయన కాలు జారి కింద పడడంతో ఇప్పటి వరకు అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు. పదిహేను రోజుల పాటు యశోద హాస్పిటల్ చికిత్స పొందిన ఆయన ఇప్పుడు డాక్టర్ల పర్యవేక్షణలో కాస్త కోలుకుంటున్నారు. కోలుకున్న తర్వాత ఇప్పుడు గజ్వేల్ గా ఎమ్మెల్యేగా ఆయన ప్రమాణ స్వీకారం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ప్రకారం ఈ రోజు ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం తీసుకోబోతా ఉన్నారు. స్పీకర్ ప్రసాద్ కుమార్ నేతృత్వంలో ఈ కార్యక్రమం ఏర్పాటు జరగబోతుంది. ఆ తర్వాత స్పీకర్ ఛాంబర్ లో ఆయన ప్రమాణ స్వీకారం ఎమ్మెల్యేగా ప్రమాణం చేసిన తర్వాత లెజిస్లేటివ్ ఆఫ్ అపోజిట్ లీడర్ గా ఆయన ఛాంబర్ ఆయన కేటాయించిన ఛాంబర్ లో ఒక రెండు నిమిషాల పాటు కూర్చొని అక్కడ ఒక ప్రత్యేక పూజలు చేసి ఆ తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరి నేరుగా ఇప్పుడు ఉన్నటువంటి షెడ్యూల్ ప్రకారం అయితే తెలంగాణ భవన్కి వెళ్తారని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే ప్రస్తుతం ఆయన ఆరోగ్యం సహకరిస్తుందా, ఇంత దూరం మొదటిసారి బయటికి వచ్చి ప్రయాణం చేశారు కాబట్టి ఎట్లా ఉంటుంది అనేది కూడా పార్టీ వర్గాలు ఆలోచనలో ఉన్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి షెడ్యూల్ ప్రకారం తెలంగాణ భవన్కి వెళ్ళాలి. కాకపోతే ఆయన ఆరోగ్యం సహకరించకపోతే నేరుగా తిరిగి మళ్ళీ తిరిగి నందినగర్ లోని ఇంటికే వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ఆయనతో కేటీఆర్ అదేవిధంగా హరీష్ రావుతో పాటు మిగతా మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. భారీగా కార్యకర్తలు కూడా అసెంబ్లీ ఆవరణలో గుమిగున్నటువంటి పరిస్థితి. సో మొత్తంగా ముఖ్యమంత్రి పనిచేసినటువంటి ఆయన మొదటిసారిగా ప్రతిపక్ష నాయకుడిగా పనిచేయబోతా ఉన్నారు. కాబట్టి ఆ ప్రతిపక్ష నాయకుడు హోదాను తీసుకునేందుకు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసి ఆ హోదాను స్వీకరించేందుకు ఇక్కడికి రావడం జరిగింది. ఆశ.
రైట్ రాజు.
అన్నా పెట్టి పెట్టినన్నా పెట్టినన్నా అలా.
కాసేపట్లో బీఆర్ఎస్ ఎల్పీ నేతగా కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఏదైతే గజ్వేల్లో ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగిందో కేసీఆర్ అప్పటి నుంచి కూడా ప్రమాణ స్వీకారం చేయలేదు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆ తర్వాతే ఇంట్లో కాలు జారిపడడంతో ఆయనకి తుంటికి సర్జరీ కూడా జరిగింది. యశోద ఆసుపత్రిలో కొద్ది రోజులు అక్కడే ట్రీట్మెంట్ కూడా తీసుకున్నారు. ఆ తర్వాత ఇంట్లో రెస్ట్ తీసుకున్నటువంటి సిచ్యువేషన్. ఈ రోజు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఇప్పటికే అక్కడికి అక్కడికి చేరుకోవడం జరిగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ కూడా సీఎం కేసీఆర్ చూడడానికి అక్కడికి చేరుకున్నారు. అనారోగ్యం తర్వాత కోలుకున్న తర్వాత ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఎస్, మనం చూస్తున్నాం మరికొద్ది సేపట్లోనే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కేసీఆర్. రైట్ రాజు, మనం చూస్తున్నాం ఇప్పటికే చాలా మంది అక్కడ చేరుకోవడం జరిగింది. తర్వాత కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
క్రితమే మాజీ కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ అసెంబ్లీకి చేరుకోవడం జరిగింది. ప్రత్యేక వాహనంలో ఆయన ఆయనతో పాటు జోగినపల్లి సంతోష్ తో పాటు ఒక ఇద్దరు కార్య అందుబాటులో ఉన్నటువంటి సహాయకులతోటి ఆయన ఇక్కడికి రావడం జరిగింది. చాలా సింపుల్ గా ఆ అంగుహార్భాటం లేకుండా ఆయన తీరు, ప్రభుత్వ పనితీరుకు సంబంధించిన అంశాలపైన కూడా ఇక్కడ అందరూ కూడా గుర్తు చేసుకున్నటువంటి పరిస్థితి. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి పరిణామాలు, మన ముఖ్యమంత్రిగా రెండు సార్లు బాధ్యతలు చేపట్టిన తర్వాత జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ప్రతి నాయకుడు కూడా ఇక్కడ చర్చించుకోవడం జరిగినటువంటి పరిస్థితి. సో మొత్తంగా ఇప్పుడు ఆయన ప్రమాణ స్వీకారం అయితే స్పీకర్ ఛాంబర్ లో జరుగుతా ఉంది. ఆ స్పీకర్ ఛాంబర్ లో ప్రసాద్ కుమార్ స్పీకర్ నేతృత్వంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి సంబంధించి అసెంబ్లీ సెక్రటరీ నరసింహాచారి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సో అది అయిపోయిన తర్వాత లెజిస్లేటివ్ ఆపోజిట్ ఛాంబర్కి వెళ్ళి గతంలో చంద్రబాబు నాయుడు, జానారెడ్డి వీళ్ళందరూ కూడా అక్కడే ఉండేటువంటి ఎల్పీ నేతలుగా పనిచేసినటువంటి ఛాంబర్ కాబట్టి అక్కడ ఉంటారు. అక్కడ ఉన్న తర్వాత అక్కడి నుంచి ఆయన నేరుగా బయలుదేరి పోయేటప్పుడు మాత్రమే చాలా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఆయన నందినగర్ లో ఇంటికి వెళ్తారా, పక్కన ఉన్నటువంటి తెలంగాణ భవన్కి వెళ్తారా అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది.
ఎస్ రాజు, ముందు నుంచి అనుకున్న దాని ప్రకారం అయితే వెళ్తారు అక్కడి నుంచి, ఎందుకంటే ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి లోక్సభ ఎలక్షన్స్ గురించి కూడా నాయకులతో చర్చిస్తారనేది ఇన్ఫర్మేషన్ అందుతోంది. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అది ఎంతవరకు సాధ్యమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి అనుకోవచ్చు? ఎందుకంటే మీరు చెప్పిన విధంగా విజువల్స్ చూస్తున్నా చాలా అతి కష్టం మీద నడుస్తూ ఉన్నారు కేసీఆర్ ఇవాళ ప్రమాణ స్వీకారంలో కూడా.
సో అందుకే అందుకే ఆశ అందుకే హరీష్ రావు అదే చెప్పాడు క్లారిటీగా. ఇప్పుడు ఉన్నటువంటి షెడ్యూల్ ప్రకారం అయితే తెలంగాణ భవన్కు వెళ్ళాలని చెప్పి షెడ్యూల్ ఉంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వాతావరణం చూసిన తర్వాత ఆయన మొదటిసారి బయటికి ఇలా వచ్చాడు, జనంలోకి వచ్చాడు కాబట్టి ఆయనకు ఒకేసారిగా సహకరిస్తుందా, ఆరోగ్యం సహకరిస్తుందా, ఆయన అంటే మానసికంగా ఎట్లా ఉంటారు అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతానికైతే షెడ్యూల్ తెలంగాణ భవన్కు ఉంది. తెల ఇక్కడికి వచ్చి ఒక అరగంట సేపు, గంట సేపు, దాదాపు నలభై ఐదు నిమిషాలు గ్యారంటీగా పట్టే అవకాశం ఉంది ఇక్కడ వాతావరణంలో ఆయన మెర్జికోవడానికి. సో ఇది అయిపోయిన తర్వాత ఆయనకు ఓకే అనుకుంటేనే తెలంగాణ భవన్కి వెళ్తారు, లేదంటే మళ్ళీ తిరిగి నందినగర్లో ఇంటికి వెళ్తారు. సో ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి పార్లమెంటరీ ఎన్నికలకు సంబంధించినటువంటి మీటింగ్లు, సమావేశాలు ఇవన్నీ కూడా ఇప్పటికే కొనసాగుతా ఉన్నాయి. ఫామ్ హౌస్ లోనే ఇప్పటికే ఎంపీలతో కూడా ఆయన భేటీ అవ్వడం జరిగింది. ముఖ్య నేతలందరినీ కూడా పిలిపించుకొని రెగ్యులర్ గా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అంతవరకు జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు ఓపెన్ గా ఇట్లా బయటకు వచ్చి శాసించడమో ఆశించడమో అనేటువంటి కార్యక్రమాలు అయితే లేవు. ప్రస్తుతం ఉన్న షెడ్యూల్ అయితే తెలంగాణ భవన్ కు ఉంది. ఇంకా సేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం, ప్రమాణ స్వీకారం, అదేవిధంగా ఎల్పీ ఆఫీసు పూజలు ఇవన్నీ అయిపోయిన తర్వాత బయలుదేరే ముందు మాత్రమే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
ఎస్ రాజు, మా మీరు చెప్తున్న విధంగా అతి కష్టం మీద నడుస్తున్నారు. ఇప్పటికే అసెంబ్లీకి చాలా మంది ముఖ్య నేతలు కూడా, అంటే బీఆర్ఎస్ సంబంధించిన ముఖ్య నేతలు కూడా అక్కడ చేరుకోవడం జరిగింది. కేసీఆర్ సిచ్యువేషన్ చూస్తున్నాం, ఇంతసేపు ఇక్కడ గడపాలంటే కష్టంగా ఉంది. మరి మెడికల్ సంబంధించినటువంటి అక్కడ ఎవరైనా ఉన్నారు డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ ఆయనకి సెపరేట్గా అక్కడికి రావడం జరిగింది అనుకోవచ్చా?
ఆయన సహాయకులుగా వచ్చిన దాంట్లో ఒక వైద్య సిబ్బందికి సంబంధించిన వ్యక్తి ఉన్నారు. ఆ జనరల్ గానే అసెంబ్లీ ఆవరణలోనే ఒక మెడికల్ డిస్పెన్సరీ ఉంటుంది. ఆ టీం ఎప్పుడు ఇక్కడ పనిచేస్తూ ఉంటది. సో ఆ డిస్పెన్సరీకి సంబంధించినటువంటి సిబ్బంది కూడా అందుబాటులో ఉన్నారు కాబట్టి ఇప్పుడు అంటే ఆయన కేవలం తుంటి ఎముకకు సంబంధించినటువంటి అంశం పైన పెయిన్ వాటికి సంబంధించింది ఉంటుంది కాబట్టి దానికి రెగ్యులర్ ట్రీట్మెంట్ చేసే డాక్టర్ సహాయకుడు ఎప్పుడు వెంట ఉంటారు. అదొక భాగం. ఇక్కడ ఇంకేదైనా ఇబ్బంది వచ్చి కళ్ళు తిరగడం లాంటివో లేకపోతే ఇంకేదైనా సమస్య వస్తే మాత్రం బీపీ డౌన్ కావడము, అప్ కావడం లాంటి అంశాలు కనుక వస్తే ఆ డిస్పెన్సరీ ఆటోమేటిక్ ఇక్కడ ఉంటుంది. డిస్పెన్సరీ సిబ్బంది డాక్టర్లు కూడా ఇక్కడ ఉంటారు కాబట్టి దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ప్రోటోకాల్ ప్రకారం ఇక్కడ అసెంబ్లీలో ఇటువంటి ఏర్పాట్లు సహజంగా ఉంటాయి. సో కేసీఆర్ కు పర్టికులర్ గా తుంటి వెముకకు సంబంధించినటువంటి నడక కొద్ది దూరం దాదాపు అన్ని అన్ని కలిపి తిరిగితే ఒక హాఫ్ కిలోమీటర్ అటు ఇటుగా పోయి రావడానికి కావచ్చు, లేకుంటే అసెంబ్లీ స్పీకర్ ఛాంబర్ నుంచి ఇప్పుడు కారు దిగిన కాడ నుంచి లెక్క చూసుకుంటే కారు దిగిన నుంచి అసెంబ్లీ స్పీకర్ ఛాంబరు, ఛాంబర్ నుంచి మళ్ళీ ఆయన ఎల్పీ ఆఫీసు, ఎల్పీ ఆఫీస్ నుంచి మళ్ళీ కారు దగ్గర రావడం అంటే కనీసం ఒక హాఫ్ కిలోమీటర్ ఈజీగా డిస్టెన్స్ మనం లెక్క చేసుకోవచ్చు. సో ఈ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ నడవడం అనేది ఆయన సర్జరీ అయిన తర్వాత నాకు తెలిసి మొద మొదటిది అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎక్కేటప్పుడు కూడా దాదాపు ఏడు మెట్లు ఆయన ఎక్కాల్సినటువంటి అవసరం వచ్చింది. ముందు ర్యాంపు అనుకున్నారు కానీ సాధ్యం కాలేదు. ఎక్కుతానని చెప్పేసి తను కూడా మానసికంగా సంసిద్ధమై చెప్పాడని చెప్పేసి కూడా వేముల ప్రశాంత్ రెడ్డి చెప్పారు. సో అది ఇప్పుడు ఎక్కి దిగి హాఫ్ కిలోమీటర్ దాదాపుగా అప్ అండ్ డౌన్ చూసుకుంటే హాఫ్ కిలోమీటర్ ఇవన్నీ చూసుకున్న తర్వాత ఆయనకు ఎట్లా ఉంటుంది అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. అది అయిపోతే కనుక ఓకే పర్వాలేదు అనుకుంటే తెలంగాణ భవన్కి వెళ్ళడం, మళ్ళీ పార్టీ కార్యక్రమాల్లో నిమగ్నం కావడం అనేది జరుగుతుందని చెప్పేసి తెలుస్తా ఉంది.
రాజు, మొన్నటి వరకు మనం చూస్తా ఉన్నాం కేటీఆర్, హరీష్ రావు పదే పదే ప్రసంగాలు మారుతున్నారు, మేమే ఇట్లా ఉంటే రేపటి నుంచి కేసీఆర్ రంగంలో దిగితే ఇంకే విధంగా ఉంటుందని. సో ఈ రోజు నుంచి రాజకీయ పరంగా కూడా ముందుకు వెళ్తారు కేసీఆర్ అనుకోవచ్చా? వ్యాఖ్యలు లేదంటే అధికార పార్టీ ఏదైతే ముందుకు వెళ్తుందో దాని మీద ఎదురుదాడి కానీ కౌంటర్స్ కానీ స్టార్ట్ అవుతాయి అనుకోవచ్చా?
తప్పకుండా, ఎందుకంటే పార్లమెంటు ఒకవైపు పార్లమెంట్ నడుస్తుంది. పార్లమెంట్ లో తెలంగాణ కల బలం వినిపించాలి, గలం వినిపించాలంటే టీఆర్ఎస్ ఎమ్మెల్యేల శరణ్యం అని చెప్పేసి ఆయన ఇప్పటికే ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే మీడియా ముందుకు వచ్చి మీడియా మీడియా సమావేశాల్లో మాట్లాడతారా, లేదా అనేది ఇంకా ఫైనల్ కాలేదు. ఎందుకంటే ఆయన ఫిబ్రవరి పదిహేడు కేసీఆర్ బర్త్డే ఉంది. పదిహేడవ తేదీ నుంచి జనంలోకి రావాలి రావడానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నారని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పారు. మరోవైపు గజ్వేల్లో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి క్యాంప్ కార్యాలయం నుంచి ఆయన పరిపాలన కొనసాగిస్తారు, పార్టీకి సంబంధించిన వ్యవహారాలు కూడా చూసుకుంటారని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇవి కనుక జరిగితే ఇక కేసీఆర్ ఆరోగ్యంగా కుదుట పడ్డట్టు అని చెప్పేసి కూడా అంటున్నారు. పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు ఆయన ఖచ్చితంగా జనంలోకి ఒక రౌండ్ తిరగాల్సిన అవసరం ఉంది. సమావేశాలు, పార్టీ కార్యకర్తలని సమాయత్తం చేసేటువంటి ఆ ప్రోత్సాహక సమావేశాలు పెట్టాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఇప్పటికే షెడ్యూల్ ఖరారు చేస్తున్నారు. ఏదేమైనా ఆయన అధికారికంగా బయటగా ఆ కొద్దిగా ఆరోగ్యంగా తిరిగితే తప్ప మిగతా అన్ని కూడా సెట్ కావు. అవన్నీ కూడా ఆయన ఆరోగ్యానికి సంబంధించి ముడిపడి ఉన్నటువంటి అంశాలు కాబట్టి ఆ ఆరోగ్యం సహకరిస్తుంది, నేను తిరగలుగుతాను, నాకు ఇబ్బంది లేదు అని అనుకున్నప్పుడు మాత్రమే ఇవన్నీ సాధ్యమయ్యేటువంటి పరిస్థితి ఇప్పుడు. ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన కంప్లీట్ బెడ్ రెస్ట్ లో ఉన్నారు, డాక్టర్ అబ్జర్వేషన్ లో ఉన్నారు. ఇప్పుడు ప్రజల్లోకి వస్తే ఈ వెదర్, ఈ ఎండ వేడిమి కానీ లేకుంటే ఆయనకు ఉన్నటువంటి మనిషే సహజంగా సన్నగా ఉండేటువంటి వ్యక్తి కాదు, బలహీనంగా ఉండేటువంటి వ్యక్తి కాబట్టి ఇవన్నీ తట్టుకుంటారా లేదా అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఒకవేళ తట్టుకొని ఇవన్నీ సంసిద్ధంగా మానసికంగా రై రైట్ నేను రాజకీయంగా మళ్ళీ ఫిట్ అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్లు ఇవ్వడం మొదలు పెడితే అదొక ఉత్సాహం ఉంటుంది, కార్యకర్తలకు ఉత్సాహం ఉంటుంది, కార్యకర్తలు చూసే తను కూడా మానసికంగా సిద్ధమవుతారు. కాబట్టి అప్పుడు ఈ ఎన్నికల రణరంగానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా సాగుతున్నాయని చెప్పేసి అనుకోవచ్చు ఆశ మనం.
Right Raju, thanks for the update. Right, శ్రీశైలంలో నారా లోకేష్ పర్యటిస్తున్నారు. మాజీ మంత్రి భూమా అఖిలప్రియ, అదేవిధంగా కొంతమంది టీడీపీ నేతలతో లోకేష్ పర్యటిస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. మాజీ మంత్రి భూమా అఖిలప్రియ, తెలుగుదేశం పార్టీ నేతలు ఎన్ఎండిఏ ఫరూక్, రాజశేఖర్ రెడ్డి, పలువురు జనసేన నేతలు కూడా ఆయనకు స్వాగతం పలికారు. అనంతరం లోకేష్ కుటుంబ సభ్యులతో కలిసి సాక్షి గణపతి స్వామి వారిని దర్శించుకున్నారు. కాసేపట్లో శ్రీశైలం ఆలయంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి ప్రత్యేక పూజలు చేయనున్నారు.